Welcome to Star four T V News. Karimnagar జిల్లా టౌన్లోని తెలంగాణ చౌక్ వద్ద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. వైయస్ జగన్ అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా నినాదాలు, అభినందనలతో తెలంగాణ చౌక్ సందడి వాతావరణంగా మారింది. జగన్ సంక్షేమ పాలనను అభిమానులు కొనియాడుతూ ఆయనకు దీర్ఘాయుష్షు, మరింత రాజకీయ ప్రగతి కలగాలని ఆకాంక్షించారు.
ఆ, ఒక చిన్న వేడుకలాగా చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ మేము అందరం లాయర్స్ అంటే లాయల్ ఫ్యాన్స్ అందరం కలిసేసేసి, జ- జగన్ వీరాభిమానులందరం కలిసేసేసి ఇక్కడ కరీంనగర్ జిల్లాలో మేము చిన్న వేడుకలాగా జన్మదిన సంబరాలు జరుపుకోవడం జరుగుతున్నది.
ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజు మన పులిబిడ్డ మన జగనన్న బర్త్డే సందర్భంగా కరీంనగర్ జిల్లాలోని తెలంగాణ చౌక్ గీతాభవన్ దగ్గర కేక్ కట్ చేయడం జరుగుతుంది. మేమందరం అందరికీ లాయలిస్టులము, అభిమానులము, వీరాభిమానులము. ఇలాంటి అభిమానులు ఎంతో మంది ఇక్కడ తెలంగాణ దేశంలో. తెలంగాణ తరపున, కరీంనగర్ ప్రజల తరపున జగనన్నకి పుట్టినరోజు దిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. జై జగన్,
జై జగన్. జన హృదయ నేత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి వైయస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కరీంనగర్ గీతాభవన్ చౌరస్తాల పుట్టినరోజు వేడుకలు జరుపుతున్నాము. అలాగే ఇటువంటి పుట్టినరోజు ఇంకా ఎన్నెన్నో జరపాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిటి మన జగనన్న ఇంకెన్ని రోజులు బతకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై జగన్.